అందరికీ నమస్కారం అండి. DwakraMahilalu దసరా కానుకగా 15,000 రూపాయలు రివాల్వింగ్ ఫండ్ మంజూరు చేయడానికి సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. DwakraMahilalu దసరా కానుక వచ్చేసింది 15,000 రూపాయలు చొప్పున మంజూరు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళల ఆర్థిక శక్తిని పెంచి వారిని స్వయం సమృద్ధి వైపు నడిపించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులను 1982లో ప్రారంభించింది. ఈ పథకం ద్వారా మహిళలను చిన్న చిన్న సంఘాలుగా ఏర్పరిచి ఆర్థిక సహాయం, శిక్షణ, మార్కెట్ సౌకర్యాలు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ తర్వాత స్వయం సహాయక సంఘాలు డ్వాక్రా ఆధారంగా అభివృద్ధి చెందాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వీటికి మరింత బలమైన మద్దతు అందించింది. తాజాగా తెలంగాణలో 32 జిల్లాలకు చెందిన 4079 స్వయం సహాయక సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ కింద దాదాపుగా 6 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ సెర్ప్ CEO దివ్య దేవరాజన్ ఉత్తర్వులు జారీ చేశారు. దీని ద్వారా ఒక్కో సంఘానికి 15,000 రూపాయల చొప్పున ఈ నిధులు పంపిణీ చేయబోతున్నారు. ఈ మొత్తం వినియోగాన్ని పర్యవేక్షించే బాధ్యతను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులకు అప్పగించారు. దసరా పండుగ కంటే ముందే ఈ నిధులు విడుదల కావడంతో డ్వాక్రా సంఘాల సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తమకు దసరా కానుకగా ఈ నిధులు విడుదల చేశారని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మహబూబాబాద్ జిల్లా ఖచ్చితంగా 397 సంఘాలకు నిధులు అందబోతుండగా తర్వాత స్థానంలో జోగులాంబ గద్వాల్ నిలిచింది. ఇక మంచిర్యాలలో కేవలం 3 సంఘాలకు మాత్రమే ఆర్థిక సహాయం చేరనుంది.